ఈ సంవత్సరం గుర్తుంచుకోండి, అది రెండు వేల ముప్పై ఐదు. ముప్పై ఏళ్ళలోపు ఉండే చాలామంది అలసటతో లేచే సమయం. బీపీ, థైరాయిడ్, డయాబెటీస్, వెయిట్ సమస్యలు, ఇన్ఫర్టిలిటీ, ఇంకా అనేక లైఫ్ స్టైల్ డిజార్డర్తో బాధపడుతున్న సమయం అది. వాళ్ళ శరీరం బలహీనంగా ఉందని కాదు, వాళ్ళ ఆహారం ఆరోగ్యాన్ని కోల్పోయిందని అర్థం. పొలాలను ఫ్యాక్టరీలుగా, కిచెన్ని ట్యాబ్లెట్లు ఇచ్చే ప్రదేశంగా మరియు న్యాచురల్ న్యూట్రిషన్ని సింథటిక్ న్యూట్రిషన్గా మార్చేసిన రోజులవి. రెండు వేల ముప్పై ఐదుకి ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేది తారాస్థాయికి చేరే ప్రమాదం ఉన్నది. ఇప్పటికే అవి మన లంచ్ బాక్సుల్లో సీక్రెట్గా చొరబడ్డాయి. ఇన్స్టెంట్ సొల్యూషన్స్ అనే పేరుతో నెమ్మదిగా మనల్ని మోసం చేస్తున్నాయి. ఈ వంటశాల దర్పణ ఎపిసోడ్ కేవలం ఒక డిస్కషన్ కాదు, ఇది ఒక వేకప్ కాల్. ఈ ఎపిసోడ్లో సింథటిక్ న్యూట్రిషన్ అంటే ఏంటి, ఈ ప్యాకెట్ల మీద ఉండే ఈ చిన్న చిన్న పేర్లు మనల్ని ఎలా మోసం చేస్తున్నాయి అందు పూర్తిగా తెలుసుకుందాం. భారతీయుల స్వభావం నమ్మకం. వాళ్ళు ఏదైనా కొత్త ఆలోచన వస్తే తప్పకుండా స్వీకరిస్తారు. లేబుల్ కనిపిస్తే గౌరవిస్తాం. ప్యాకెట్ మీద ఏమి రాసున్నదో దాన్ని చూసి దాన్ని నమ్ముతాం. యాడెడ్ వైటమిన్స్, యాడెడ్ మినరల్స్ అని కనిపిస్తే మనం దాన్ని నమ్మాం. చివరిగా డాక్టర్ రికమెండెడ్ అని అంటే మనం పూర్తిగా దాని గురించి ఆలోచించకుండా తల ఊపేశాం. నిజమైన ఆహారాన్ని నెమ్మదిగా మన ప్లేట్లో నుంచి తీసేసి సింథటిక్ న్యూట్రిషన్ని మెరిసే కవర్లలో ప్యాక్ చేసి మనకి అమ్మడం మొదలుపెట్టారు. అలా వనస్పతి అంటే డాల్డా మన వంటగదిలోకి, మన జీవితాల్లోకి నెమ్మదిగా ప్రవేశించింది. ఆధునికం, శాస్త్రీయం, మన నెయ్యి కంటే మంచిది అని చెప్పి మార్కెట్లోకి వదలడం మొదలుపెట్టారు. మనం నమ్మి మనస్ఫూర్తిగా దాన్ని ఆహ్వానించాం. చివరిగా ఏం జరిగింది? అధికమైన కొలెస్ట్రాల్, హార్ట్ అటాక్ మరియు అదర్ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని మనం చూడడం జరిగింది. నెమ్మదిగా వనస్పతి మన జీవితాల్లో నుంచి కనుమరుగైంది. కానీ తిరిగి అది మళ్ళీ మన జీవితాల్లోకి వస్తుంది. ఒకప్పుడు స్వీట్లు, రెస్టారెంట్లు, బేకరీ ఐటమ్స్ అన్నిట్లో ఈ వనస్పతి ఉండేది. కానీ ఇప్పుడు ఇది ఎక్కడ కనిపిస్తుంది అంటే, మనం రోడ్ సైడ్ బటర్ అని నమ్మే ఈ వనస్పతినే రంగు మార్చి మనకి తిరిగి అమ్ముతున్నారు. ఇది మళ్ళీ మన సమస్యల్ని తిరిగి తీసుకొని వస్తుంది. ఒకప్పుడు ఆహారం అనేది కిచెన్లో తయారయ్యేది, కానీ ఇప్పుడు ఫ్యాక్టరీలో తయారవుతుంది. ముందుగా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ అంటే ఒకప్పుడు వేడివేడి ఇడ్లీలు, దోశలు, పోహా, ఉప్మా, రవ్వ ఉప్మా, దాంతోపాటు చపాతీలు ఇవి ఉండేవి. కానీ ఇప్పుడు ఇది మారిపోయింది. ఆ మెరిసే ప్యాకెట్లు నమ్మశక్యంగా మాట్లాడే, Added fibre, zero cholesterol, zero oil, high nutritious అని వేరే పేర్లతో మనల్ని మోసం చేశాయి. బిజీగా ఉన్న పేరెంట్స్ నమ్మారు. పిల్లలు కార్టూన్ బొమ్మలు చూసి ప్రేమించారు. నెమ్మదిగా సాంప్రదాయ వంటకాలు బయటకు వెళ్ళాయి. ఈ ఫ్యాక్టరీ మేడ్ అనేది మన బాక్సుల్లోకి చేరాయి. ఆ షైనింగ్ ప్యాకెట్స్లో ఉన్నదేంటి? Refined sugars, artificial sweeteners, preservatives, maida, దాంతోపాటు పామ్ ఆయిల్స్, చివరిగా చాక్లెట్ కోటెడ్. యాడెడ్ వైటమిన్స్ అంటే మనం దాన్ని మనస్ఫూర్తిగా నమ్మాం, కానీ అది యాడెడ్ వైటమిన్స్ కాదు, స్ప్రేడ్ ఆర్టిఫిషియల్ వైటమిన్స్ మాత్రమే. పిల్లలు దోశలు, ఇడ్లీలు, మిల్లెట్స్తో చేసిన ఫుడ్స్ పూర్తిగా తినడం ఆపేశారు. కేవలం ఈ షైనింగ్ ప్యాకెట్స్లో ఉండే పదార్థాల మీదే డిపెండ్ అవ్వడం మొదలుపెట్టారు. చివరికి ఏం జరిగింది? ఆరేళ్ళు ఏడేళ్ల పిల్లలు కూడా ఎసిడిటీతో బాధపడుతున్నారు. పీసీఓడి సమస్యలు పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాలు మనకు కనిపిస్తున్నాయి. ఇరవై ఏళ్ళ లోపు ఉన్న పిల్లలకు కూడా ఈ డయాబెటీస్ అనేది రావడం మొదలుపెట్టింది. థైరాయిడ్ సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీనికి కారణం ఈ ప్యాకేజ్డ్ ఫుడ్స్. కేవలం రెండు నిమిషాల్లోనే ఇన్స్టెంట్గా మీకు ఎనర్జీని ఇప్పిస్తామని చెప్పారు. వాళ్ళు ఇచ్చింది కన్వీనియన్స్, కానీ తిరిగి తీసుకున్నది మన ఆరోగ్యాన్ని. మధ్యాహ్నం భోజనం అంటే వేడివేడి అన్నం, కొంచెం పప్పు, ఆకుకూర, దాంతోపాటు ఉడికించిన కూరగాయలు, అప్పడాలు, చిన్న ఇంట్లో చేసిన కూరగాయలు ఇవే ఉండేవి. కానీ ఇప్పుడు దీన్ని పూర్తిగా మన ప్లేట్ల నుంచి తీసేశారు. అప్పుడు మన బ్రేక్ఫాస్టే కాదు, లంచ్ని కూడా మన ఫ్యాక్టరీస్ లాక్కున్నాయి. మొదటగా వచ్చింది ఏంటంటే తాజా కూరగాయలు పౌడర్లా చేసి ప్యాకెట్లో మీకు అమ్ముతున్నాం, రెండు నిమిషాలు పొయ్యి మీద పెడితే చాలు మీ సూప్ రెడీ అని వాగ్దానాలు ఇచ్చాయి. తాజా కూరగాయలు నలభై ఎనిమిది గంటలు కూడా బయట ఉండవు, కానీ ఇవి నెలల తరబడి ఉంటాయి. ఎలా అని ఎవరైనా ప్రశ్నించారా? వాసన సూప్ లాగా ఉంది కాబట్టి మనం సూప్ అని నమ్మేశాం, కానీ అందులో ఉండేదేంటి? కేవలం స్టార్చ్ పౌడర్స్ మరియు ప్రిజర్వేటివ్స్. తర్వాత వచ్చింది ఈ బర్గర్ పిజ్జా కల్చర్. మన వంటశాలలో ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి జస్ట్ రెండు నిమిషాలు మైక్రోవేవ్ చేయండి, మీ పిజ్జా రెడీ అని చెప్పడం మొదలుపెట్టాయి. ఈ పిజ్జా బర్గర్ వస్తూనే మన వంటశాలలోకి మైదా పిండిని చాలా చాలా లోతుగా తీసుకొని వచ్చేసాయి. మన సాంప్రదాయ వంటశాలలో కూడా ఈ మైదా పిండి తరచూ ప్రతి పదార్థంలో కనిపించడం మొదలుపెట్టింది. ఈ మైదా పిండి నెమ్మదిగా మన ఆరోగ్యాన్ని నాశనం చేయడం మొదలుపెట్టింది. అధిక షుగర్, అధిక కొలెస్ట్రాల్ మరియు రకరకమైన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ మన జీవితాల్లోకి పూర్తిగా తీసుకొని వచ్చేసింది. కూరగాయలు తగ్గిపోయాయి, రా సలాడ్స్ అనేవి పూర్తిగా కనిపించకుండా పోయాయి. ఇంట్లో చేసుకునే పచ్చళ్ళ స్థానంలో సాసెస్ వచ్చాయి. భోజనం చేసేటప్పుడు ఇంట్లో చేసుకునే పాపడ్ నుంచి చిప్స్ కింద మారిపోయాయి. ఒకప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అంటే మినపగారెలు, బజ్జీలు, వడలు, దాంతోపాటు శనగలు, నువ్వులతో చేసిన పదార్థాలు, పల్లీలతో చేసిన పదార్థాలు, ఆరోగ్యకరమైన ఆహారం ఉండేది. కానీ ఇప్పుడు మనం గర్వంగా బ్రౌన్ బ్రెడ్ ఆరోగ్యానికి మంచిది అని చెప్పుకుంటూ వచ్చి దాన్ని తినడం మొదలుపెట్టాం. కానీ ఎప్పుడైనా దాన్ని వెనక తిప్పి చూసారా? అది కేవలం కలర్ మాత్రమే, కానీ అందులో ఉండేది కూడా మైదానే. ఇంకా ఈ బిస్కెట్స్ అంటారా, easily digestible oats, multigrain, multi nutritious, easily digestible ఇలాంటి పేర్లు చెప్పి మార్కెటింగ్ చేసి మనకి అమ్మడం మొదలుపెట్టారు. కానీ చివరికి అందులో కూడా ఉన్నది ఈ మైదా మాత్రమే. యాభై శాతం అనారోగ్యంగా ఉన్నారు, వాళ్ళని వదిలేద్దాం. ఈ యాభై శాతం ఆరోగ్యకరంగా ఉన్న వాళ్ళలో కూడా ఇరవై ఐదు శాతం దోశ పిండులు, ఇడ్లీ పిండులు కొనుక్కోవడం మొదలుపెట్టారు. మీరు ఇంట్లో చేసుకునే దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ చూస్తే రెండు లేక మూడు రోజుల్లో పులుపు అనేది మీకు తెలుస్తుంది. కానీ ఈ బయట కొనే ఈ ప్యాకేజ్డ్ పిండ్లు వారం రోజులైనా అలాగే ఉంటున్నాయి. కారణం ఏంటి? అందులో ఏమి యాడ్ చేయకుండా ఉంటున్నారా? తర్వాత వచ్చింది ఇన్స్టెంట్ చపాతీ, రోటీ మరియు పరోటాలు అని. అవి మీరు వారం కాదు పది రోజులైనా ఫ్రిడ్జ్లో దాచుకోండి, అవేం పాడవు అని అంటారు. ఎందుకు? అందులో ప్రిజర్వేటివ్స్ లేదని అనుకుంటున్నారా? తల్లిదండ్రులు బిజీగా అవడం మొదలుపెట్టారు. ఎంత బిజీ అయ్యారా అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మర్చిపోయినంత బిజీగా అయిపోయారు. ఇంట్లో కుక్ చేసుకోవడం మర్చిపోయారు. వాళ్ళ వంటశాలని అసలు పూర్తిగా మూసి పెడుతున్నారు. ఇంట్లో చేసుకునే ఫ్రెష్ బ్రేక్ఫాస్ట్ని మర్చిపోయారు. ఎప్పుడు రెస్టారెంట్లో వేరే వాటి మీద డిపెండ్ అవ్వడం పూర్తిగా మొదలుపెట్టారు. సింథటిక్ న్యూట్రిషన్ని ఆపేయండి, న్యాచురల్ న్యూట్రిషన్ని తీసుకోవడం మొదలుపెట్టండి. ఇంకా ఫ్రూట్స్ అంటారా, కేవలం అవి ట్యాబ్లెట్ల లాగా వాడడం మొదలుపెట్టాం. అంటే మనం అనారోగ్యంగా ఉన్నప్పుడే దాన్ని తింటున్నాం, మిగతా సమయంలో దాన్ని మర్చిపోతున్నాం. చివరిగా వంటశాల దర్పణ ఏం చెప్తుంది అంటే, నిజమైన ఆహారం మన వంటశాలలో ఉంటుంది, మార్కెటింగ్లో కాదు. నిజమైన ఆహారం పెద్ద పెద్ద లేబుల్స్లో ఉండదు, ఈ షైనింగ్ కవర్స్లో అస్సలు ఉండదు, అది మీ వంటశాలలోనే ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ వంటశాలలోనే ఏ ఫుడ్నైనా ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సింథటిక్ న్యూట్రిషన్ని పూర్తిగా దూరం చేసుకోండి, మీ వంటశాలని చెక్కబెట్టుకోండి. ఆటోమేటిక్గా ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కాపాడుకోండి. చివరి మాట, మీ ప్లేట్లో ఉన్నది ఈరోజు ఆహారమే కాదు, రేపటి ఆరోగ్యం కూడా. గుర్తుపెట్టుకోండి, మీ వంటశాలే మీ ఆరోగ్యానికి ప్రతిబింబం. ధన్యవాదాలు.